హాయ్ వ్యూవర్స్, నేను Icon of Andhra. మనం ఇప్పుడు రామేశ్వరం తమిళనాడు యాత్ర చూద్దాం. మనం ఫస్ట్ మేము మదురై వెళ్ళి అక్కడి నుంచి రామేశ్వరం ట్రైన్లో వెళ్ళాము. చూడండి ట్రైన్ జర్నీ ఎంత అందంగా ఉందో. ఇక్కడ సముద్రం స్టార్ట్ అయ్యింది చూడండి. ఇది పంబన్ బ్రిడ్జ్. వావ్, చాలా సూపర్గా ఉంది location. Road cum railway bridge. మేము రైల్వే బ్రిడ్జ్లో వెళ్తున్నాం. పంబన్ బ్రిడ్జ్ అంటారు దీన్ని. చాలా సూపర్గా ఉంది. రామేశ్వరం సముద్రం మధ్యలో దీవిలా ఉంటుంది. చూడడానికి వెళ్ళడానికి చాలా సూపర్గా ఉంటుంది ఎక్స్పీరియన్స్. వావ్, వాటర్ చూసారా ఎంత బ్లూ కలర్లో ఉన్నాయో, చాలా థ్రిల్లింగ్గా ఉంది. వావ్, అలా సముద్రం దాటింది. పంబన్ రైల్వే స్టేషన్ దాటి రామేశ్వరం వచ్చేసాం. Wow, welcome to Rameswaram. ఇప్పుడు రామేశ్వరం వెళ్ళాం కదా, అక్కడ మనం రూమ్ తీసుకున్నాం. అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి మొదటి దర్శనంకి వెళ్తున్నాం. మొదటి దర్శనం 5 కాంచి ఉంటుంది తెల్లారగట్ల. ఆ దర్శనం 5 to 6 మధ్యలో ఉంటుంది. ఆ దర్శనంకి వెళ్తే మనకి స్ఫటికలింగ దర్శనం లభిస్తుంది. చాలా సూపర్గా ఉంది చూడండి. మనం లోన టెంపుల్లోనే మనం షూట్ చేసాము. చాలా అబ్బో చాలా సూపర్గా ఉంది చూడండి ఎంతమంది జనాలు. ఓం శివం, ఓం ఓం నమ శివాయ. అబ్బా, జనాలతో కటకటలాడిపోతుంది. ఓం నమ శివాయ. చూడండి ఎంత ఆర్కిటెక్చర్గా ఎంత సూపర్గా ఉందో రామేశ్వరం. సూపర్. ఎంత హడావుడిగా ఉంది చూసారా. సూపర్ వ్యూ, గోపురం వ్యూ లోన్ నుంచి.
వావ్, చాలా సూపర్గా ఉంది. ఇక్కడ ఆవుతో కూడా పూజలు చేస్తున్నారు గుడి లోపల. ఇది దృశ్యం. వావ్, ఆ స్తంభాలు చూసారా? ఆర్కిటెక్చర్ కలర్ఫుల్, చాలా సూపర్గా ఉంది. అంతా సెల్ఫీ పాయింట్ లాగా సెల్ఫీ తీసుకున్నాం. చాలా సూపర్గా ఉంది, కలర్ఫుల్గా. వావ్, అద్భుతం రామేశ్వరం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది బయట గోపురం, రామేశ్వరం మెయిన్ గోపురం ఇది. అగ్నితీర్థం అని ఉంటుంది, గుడి ముందే ఉంటుంది. అక్కడ స్నానం చేసి గుడికి వెళ్తారు అందరూ. చూడండి ఎంత సూపర్గా ఉందో బీచ్ ఇది, సముద్రం, అగ్నితీర్థం. వావ్, ఎంత హడావుడిగా ఉంది ఎంట్రన్స్. ఫ్యామిలీ చూద్దాం, సముద్ర స్నానం కూడా చేస్తాం. ఇక్కడ సముద్రంలో అలలు చాలా తక్కువగా వస్తాయి. ఎక్కడన్నా చాలా ప్రమాదకరంగా ఉంటుంది సముద్రం స్నానాలంటే. ఇక్కడ చాలా ప్రమాదం తక్కువ, అందరూ హాయిగా స్నానం చేసుకోవచ్చు. చూసారా వ్యూ, బోట్లు, షిప్పులు, జనాలు అలాగా స్నానం చేస్తున్నారు హాయిగా. వావ్, చాలా బాగుంది, నైస్. దీని తర్వాత మేము ధనుష్కోటి కూడా వెళ్ళాం, తర్వాత వీడియోలో పెడతాం.